కొంచెం పైకి ఉంటుంది అంతే.
మనం ఏమనుకుంటామంటే ఇది భగవంతుడు మన మీద పగబట్టాడు, ఇలా జరిగింది అని అనుకుంటాం. కానీ ఇందులో రెండు కారణాలు ఉన్నాయి.
చెప్పండి.
మా నాన్నగారు చిన్నప్పుడు చెప్పేవారు. మీ పేరేమన్నారు సార్?
వేణు అండి.
వేణుగారు. ఎంతమంది పిల్లలు?
ఇద్దరండి.
వీడు చిన్నవాడా?
చిన్నవాడు.
ఇది చాలా బాధాకరం, దురదృష్టం. కానీ రుణానుబంధ రూపేణ పశుపత్ని సుతాలయం. రుణం ఉన్నంతసేపే బంధువులైనా, స్నేహితులైనా, భార్య అయినా, పిల్లలైనా, ఇదంతా మన రుణాన్ని బట్టే ఉంటుంది తప్ప మరొకటి ఏది కాదు సార్. మీరు ఇలాంటి ఘటన జరగకూడదు, కానీ మన చేతుల్లో ఏమీ లేదు, మనం చేయగలిగేది కాదు. మనకి వాళ్ళకి ఉన్న రుణం వలన వాళ్ళు వెళ్ళిపోవడం జరిగింది. మొన్నే దురదృష్టకరం హైదరాబాద్లో ఇంకో బాబు, వాడు 9 ఏళ్ళు,
ఆ!
ఇంకొక ఆవిడ మాకు రైల్లో కలిశారు, ఆ అబ్బాయికి 30 ఏళ్ళు.
ఆ!
30 ఏళ్ళు కావచ్చు, 3 ఏళ్ళు కావచ్చు, 9 ఏళ్ళు కావచ్చు, వాళ్ళకి మనకి రుణం ఉన్నంతసేపే ఉంటారు.
ఆ!
మీకు వాడు కొడుగ్గా ఇన్ని రోజులు ఉండాలి, ఒక 1000 రోజుల పైన ఉన్నాడంతే. మనమేమనుకుంటాం, మా అబ్బాయి అనుకుంటాం. కానీ వాస్తవానికి ఈ ప్రపంచంలో ఎవ్వరూ ఎవరికి ఏమీ కారు, అందరూ ఇండివిజువల్ సోల్సే. మనం, మీరు నన్ను చూడలేదు కదా, నేను ఎవరో తెలియదు మీకు.
అన్ని వీడియోస్ చూస్తా ఉంటానండి.
నా వీడియోలు చూస్తాను. నేను అనేది ప్రత్యక్షంగా మీకు నాకు పరిచయం లేదు.
ఆ! అవునండి.
ఈ పరిచయం ఇగో సోషల్ మీడియా ద్వారా అయింది.
అవునండి.
అలాగే మీ పిల్లవాడు మీకు పరిచయం మీ కర్మ ద్వారా, కర్మ ద్వారా వాడు మీ కడుపులో పుట్టాడు, మీకు పిల్లోడై పుట్టాడు.
ఆ!
మీరు 3.5 ఏళ్ళు పిల్లోడు. ఇది మాటలు వచ్చినాయా మీ బాబుకి?
ఆ! వస్తాయండి. చాలా బాగా హైపర్ యాక్టివ్‌గా ఉంటాడు.
అంటే
ఒక 7, 8 ఇయర్స్ బాబులా మాట్లాడుతూ ఉండేవాడు.
అంటే వాడి పూర్వపుణ్యం చాలా బాగుంది అని అర్థం.
హ్మ్.
మీకు సంఘటన చెప్తాను, అన్యదా భావించకండి. చాలా వేల సంవత్సరాల క్రితం ఓ రాజుగారు, ఆయనకి చాలామంది భార్యలు ఉంటే కూడా ఎవరికీ పిల్లలు పుట్టకపోతే నారద మహర్షి వస్తే ఆయన, సార్ మమ్మల్ని చూడండి సార్, ఏమన్నా చెప్పండి సార్ అంటే, దుఃఖం వస్తుంది, ముందు ఆనందం వస్తుంది, తర్వాత దుఃఖం వస్తుంది అంటే, లేదు ఏమైనా సరే మాకు పిల్లోడు కావాలి, అంటే ఆయన ఏదో హోమం చేసి ఏదో పండించి నీ ఇష్టమైన భార్యకి ఇమ్మన్నారు. ఆయన కృతద్యుతి అనే భార్యకి ఇచ్చారు. ఇది ఎప్పుడు చదివాను నేను?
హ్మ్.
27 ఏళ్ల క్రితం చదివా, భాగవతంలోది ఇది.
ఆ!
ఆ భార్యకి ఇస్తే ఆవిడ మరి ఆ పుణ్యం, ఆ ఫలం తిన్న దానికి మంచి పిల్లోడిని ఆవిడ ప్రసవించింది.
ఆ!
ఇంకా రాజుగారికి పిల్లలు లేని వాడికి పిల్లలు పుడితే ఇంకెలా ఉంటుంది? ఇంక 24 గంటలు ఆవిడ దగ్గరే ఉంటున్నాడు.
అవునండి.
అప్పుడు ఈ మిగిలిన భార్యకి ఏమవుతుంది? వీడు మా దగ్గరికి రాకపోవడానికి కారణం ఈ బుడ్డగాడే కదా, వీడిని వడ్లగిం చేసి అడ్డం తొలగించేద్దాం అని ఆ పిల్లోని పడుకోబెట్టి ఆ తల్లి ఏదో అలా బాల్కనీలోకి వెళ్తే వడ్లగింజ చేసేసారు.
ఆ!
ఇంకా చూడండి, రాజుగారు ఆ భార్య కింద మీద పడి తిండి మానేసి చాలా దుఃఖం. అది నేను మీరు ఇప్పుడు దుఃఖం అనుభవిస్తున్నారు, నేను ఊరికే చెప్తే అది కాదు, అనుభవించేవాడు తెలుస్తుంది బాధ, గర్భశోకం. వాళ్ళు అలా బాధపడుతున్నారు మీలాగే.
ఆ!
వారమైంది తినరే, ఏడుస్తారు, స్పృహ పడిపోతారు. మళ్ళీ అనుకోకుండా నారదుడు ఇంకో మునిగారు ఉన్నారు, అంగీరసుడు, వాళ్ళిద్దరు వచ్చారు. ఏమిటి ఇలా ఉంది రాజ్యం అంతా అంటే అందరూ ఏడుస్తున్నారు, ఇది కారణం అంటే రాజుగారి దగ్గరికి వెళ్ళారు. సార్ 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 మా పిల్లోడు సార్, ప్లీజ్ సార్ అంటే వాళ్ళు ఒక ఫ్రీజర్ లాంటి దాంట్లో పెట్టి ఆ పిల్లోడి శవం దగ్గర ఏడుస్తున్నారు వారమైనా వాడికి ఆ క్రియలు చేయకుండా.
హ్మ్. ఆ!
అప్పుడు సార్ మీరు చాలా పవర్ఫుల్ సార్, ప్లీజ్ సార్, ఆ పిల్లోడు మాకు కావాలి సార్, వాళ్ళు లేకపోతే మేము బతకం సార్, ఇలాగే ప్రతి తల్లి ప్రతి తండ్రి ఎలాగో అలాగే చెప్పారు.
ఆ!
నాయనా ఒకసారి వెళ్ళింది ఎలా వస్తుంది మీకు అర్థం చేసుకొని ఎంత చెప్పినా ఆ వినని మనస్సుతో వాళ్ళు ఎలా పట్టుబడితే నారదుడు మరి నారాయణుడికి చాలా క్లోజ్ పర్సన్, ఆయన ప్రార్థన చేసి ఆ పిల్లవాడి ఆత్మని మళ్ళీ పిలిచారు.
ఆ!
ఆ పిల్లవాడు వచ్చాడు, ఆ శరీరంలోకి వచ్చి కూర్చున్నాడు. బాబు అన్నారు వీళ్ళు, నాయనా అన్నారు, అమ్మ నాన్న.
ఆ!
ఆ పిల్లవాడు 6 నెలల వాడు ఎవరన్నా మాట్లాడతాడండి ఎక్కడ?
ఆహా!
అతను మాట్లాడుతున్నాడు. ఎవరండి మీరు అన్నారు. అదేమిట్రా నిన్ను 9 నెలలు మోసి కని పెంచిన తల్లిని అందావిడ. నేను మీ నాన్న అన్నాడు ఈయన. ఆ పిల్లవాడు చెప్పాడు, అంటే ఆ పిల్లవాడిలో నా ఆత్మ మాట్లాడుతూ చెప్పింది ఈ శరీరం ద్వారా, <laughs> నాకు ఇంతకుముందు 10 లక్షల మంది అమ్మలు ఉన్నారు, ఇంతకుముందు 10 లక్షల మంది నాన్నలు ఉన్నారు, మీరు ఎన్నో వాళ్ళు అన్నారు.
హ్మ్.
<laughs> అదేమిటి బాబా అలా మాట్లాడుతున్నావు అంటే, ఈ జన్మలో మీ గర్భాన ఇన్ని రోజులు ఉండి వెళ్ళాలి అని నాకు రాత ఉంది, నేను వెళ్ళిపోయాను. మీరు కూడా అంతే, నాకు కొన్నాళ్ళు తల్లిదండ్రులుగా ఉండే పాత్ర మీది. మనం అందరం కూడా ఈ శరీరం వదలగానే పరమాత్మను చేరుకోవాలి. ఈ బంధాల్లో లంపటాల్లో పడకూడదు, అర్థం చేసుకోండి. జై శ్రీమన్నారాయణ అని ఆ పిల్లవాడు వెళ్ళిపోయాడు. కానీ మనం ఏదో అనుకుంటుంటాం, వీడు మావాడు వాడు బయటివాడు, అసలు ఇవేమీ లేవు. ఇదంతా మనం పెట్టుకున్న లంపటం తప్ప. ఎవరెవ్వరి వాడు ఈ జీవుడు, ఎవ్వరికి ఏమౌనో ఈ జీవుడు, కొందరికి కొడుకాయ ఈ జీవుడు, మరి కొందరికి తోబుట్టు ఈ జీవుడు. వాడు ఒక జీవుడండి, వాడు మీతో 3.5 ఏళ్ళు ఉండాలి, ఉన్నాడంతే. నేను లెక్చర్ ఇచ్చినంత ఈజీ కాదు మీరు డైజెస్ట్ చేసుకోవడం. మా అమ్మగారు మా నాన్నగారు వెళ్ళిపోయినప్పుడు 23 ఏళ్ల క్రితం నేను ఇంటికి వెళ్తే, ఆ శ్మశానం నుంచి ఇంటికి వెళ్ళాక అమ్మ దగ్గర మేము నలుగురు అన్నదమ్ములం కూర్చుంటే మా అమ్మ ఏముందో తెలుసా? మీ నాన్న పంపించేశారా అంది. అలా అన్న మా అమ్మ 8 ఏళ్ల క్రితం మా అమ్మ వెళ్ళిపోయింది. ఉండొచ్చుగా, ఉండొచ్చు కదా మాతో, మా పెద్దమ్మలు ఉన్నారు, మా అమ్మ ఎందుకులే. మనం ఏదో పిచ్చి లెక్కలేస్తాం, ఆరోగ్యం సరిగా చూసుకోలేదు, మాట అనలేదు, మొండిది, ఏవో మాట్లాడుతుంటాం. ఆ సంపు మీద మూత వేసి ఉంటే బాగుండేది, ఏవో మాట్లాడతాం. నేను మాట్లాడడం విషయం కాదు. మీరు భగవన్నామం చేయండి, వాడి పేరు మీద మంచి పనులు చేయండి, దానాలు చేయండి, గోసేవ చేయండి. అందులోనూ ఇది చాలా మంచి కాలం, ఇది పితృపక్షాలు. వాడు గత జన్మలో మీకు రుణం ఉన్నాడు, రుణానుబంధ రూపేణ పశుపత్ని సుతాలయం. నాకు మా నాన్నగారు కావాలి సార్, ఇప్పుడు మా అమ్మ కావాలి, ఏం చేయాలి నేను? ఈ మాటకు వస్తే కుంతీదేవి, సారీ కుంతి కాదు, గాంధారి, గాంధారి తర్పణాలు వదలడానికి వస్తే ఆవిడ చాలా బాధపడుతూ, అయ్యో నా కొడుకులు ఒక్కరు కూడా మిగలలేదే అంటే, కృష్ణ భగవానుడు ఎవరెవరు ఎవరిని చూడాలనుకుంటున్నారో కోరుకోండి అంటాడు. అలాగా కర్ణుని చూడాలని కుంతి, కౌరవులను చూడాలని గాంధారి కోరుకుంటారు.
కోరుకుంటే వాళ్ళు వచ్చి కాసేపు ఉండి వెళ్ళిపోతారు. <laughs> ఇలాగే దశరథుడు వస్తాడు. ఎక్కడికి? లంకకి వస్తాడు. రావణుడు చనిపోయాక వచ్చి ఒళ్ళో కూర్చోబెట్టుకుని రావణ్ణి, నాయనా నా మీద అలిగేవా, నా మీద కోపం ఉందా, ఇంద్రుడు నిన్ను చూడాలని ఉందంటే తీసుకొచ్చాడు అని ఆ నుదురు మీద చెయ్యేసి ఇలా నెత్తి మీద నెమరి మళ్ళీ ఆయన స్వర్గలోకాలకు వెళ్ళిపోతారు. ఇదంతా వాళ్ళు గొప్పోళ్ళు కాబట్టి వాళ్ళకి సాధ్యం. వాళ్ళతో ఒకరితో రాముడు ఉన్నాడు, ఒకరితో కృష్ణుడు ఉన్నాడు. మనతో ఏముంది బొందా, కర్మ తప్ప. అందువలన భక్తి అది ఒక్కటే రక్షిస్తుంది. మీ పిల్లవాడి పేరు మీద మంచి పనులు చేయండి, దానాలు చేయండి, పిల్లలకి ఏదన్నా చేయండి. తద్వారా వాడి ఆత్మ శాంతిస్తుంది, వాడు నెక్స్ట్ గమ్యానికి వెళ్తాడు. నైనా మీరు అన్నిదా భావించొద్దు. వేణుగారు, మేము బృందావనంలో ఉన్నాము.
సార్.
నైనా మీ వాడి పేరు మీద మంచి పనులు, దానాలు, గోసేవ చేయండి, వృద్ధులకి సేవ చేయండి. ఆ విధంగా వాడు ఉత్తమ లోకాలకు వెళ్తాడు. నైనా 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 ఈ లోకం అంతా ఇలాగే ఉంటుంది, ఈ లోకం ఇలాగే ఉంటుంది.
ఓకే. పక్క.
డిజైన్ అదే చేశాడు కృష్ణ భగవాన్, చెప్పాడు కూడా, ఇతి దుఃఖాలయం అశాశ్వతం, ఇది ఇలాగే ఉంటుంది. దేవుడు లేడు అన్నా, దేవుడు ఉన్నాడన్నా, దేవుడు నాకు అన్యాయం చేశానన్నా, నువ్వు ఏ కామెంట్ చేసినా ఇదే జరిగింది, ఇదే జరుగుద్ది. దేవుడికి మనసు లేదా, అప్పుడే తీసిపోవాలా, ఎప్పుడు తీసుకెళ్ళినా మనం ఈ డైలాగులు వేస్తాం, 79 ఏళ్ళు వచ్చినా కూడా. కాబట్టి ఈ ప్రపంచంలో రుణమే. రాత్రి పడుకున్నాం, పొద్దున్న లేచాం, బాగానే ఉందే, అయితే ఉన్నాం స్వామి, ఉన్నాం, thank you స్వామి అని దండం పెట్టి పొద్దున్న లేచి ఆడితో ఎడితో కబుర్లు చెప్పకుండా ఏం చేయాలి? జపం చేయాలి. నేను మేడ మీదకి వెళ్ళి సూర్య నమస్కారం చేసుకుని, తులసికి నమస్కారం చేసుకుని, జపం చేసుకుని, కిందకు వచ్చి పూజ చేసుకుని, భగవద్గీత చదువుకుని, శిష్టాష్టకం చదువుకుని, ఇది లాభం. గెయిన్ అంటే ఇది గెయిన్. మేడ ఉందండి, అక్కడ ఫ్లాట్ కొన్నామండి, బంగారం కేజీ ఉందండి, ఇంకో కేజీ కొన్నాం, ఇదేం గెయిన్ కాదు, ఇది పెయిన్. మీకు తెలుసా, ధర్మారెడ్డి అని ఒక ఆయన ఉండేవాడు, టీటీడీ ఈఓ కింద.
ఆ,
ఒక్కడే కొడుకు చచ్చిపోయాడు. దేనికి సొమ్ము? దేనికి సొమ్ము? బోళ్ళు మంది భక్తులను బాధపెట్టి వాళ్ళ ఊళ్ళో నాగలమ్మ పుట్టుంటే ఆ పుట్టను తవ్వేసి దాని మీద ఇల్లు కట్టి ఆ నాగలమ్మ పుట్ట బాత్రూమ్ చేశాడంట. అది ఎవడెవడు తవ్వాడో వాళ్ళంతా పోయారంట పాముకాటికి.
ఆ.
మన పూర్వ పాపం ఏదో ఉంటుంది. వాడు మీ దగ్గర 3.5 ఏళ్ళు ఉండాలి సార్, ఉన్నాడంతే. అదేదో పాత సినిమాలో పాట ఉంటుంది, భలే హార్ట్ టచింగ్ పాట అది. అందులో కృష్ణరాజు బనీ నేసుకుని, ఈ జీవన తరంగాలలో ఎవరికెవరు సొంతము, ఎంతవరకీ బంధము.
<laughs> పిచ్చి సార్, మనం పిచ్చోళ్ళం సార్. భగవంతుడు అదే మనకి అందులో చెప్తారు సార్ భగవద్గీతలో ఘంటసాల గారు, జంత్రగాడు బొమ్మల్ని ఆడించు రీతి మన ఆడిస్తూ ఉంటాడు సార్. ఇంకో ఇలా అప్పుడప్పుడు ఓడిస్తూ ఉంటాడు. కాబట్టి మీరు ఈ లోకం ఎలాగే ఉంటుంది, ఈ శోకం మాత్రం కంటిన్యూ చేయకుండా మీరు భగవద్గీత చదవండి, భాగవతం వినండి. మీ దుఃఖాన్ని నేను మాటల ద్వారా తొలగించేవాడిని కాదు, కానీ మీకు మీరే ఆ తల్లిని ఓదార్చండి. మంచి మంచి శ్లోకాలు అవి వినండి. చాగంటి గారు, శ్రీభాష్యం అప్పలాచార్యులు వారు, ఇటువంటి పెద్దల యొక్క వాక్కులు వింటూ ఉండండి. మీరు భగవంతుడిని ఏం చేస్తే భగవంతుడు మా మొర వింటాడు అనేది, భగవంతుడు మా హృదయంలోకి వచ్చి ఆయనే మమ్మల్ని చల్లబరుస్తాడని మీరు ఆలోచన చేసి భగవన్నామాన్ని వినండి. మీకోసం నేను ఇప్పుడు బృందావనంలో ఈ సుదర్శన అష్టకం చదువుతాను, మీరు వినండి. హరే కృష్ణ అండి. వేణుగారు ఉన్నారా?
ఉన్నాను.
ఇక్కడ నేను ఒక్కనే కాదు, నాతో పాటు నలుగురు ఉన్నారు. నన్ను అందరూ లాస్ట్లో జై జై సుదర్శన్ చెప్పండి అంతే. ప్రతిభట శ్రేణి భీషణ వరగుణ స్తోమ భూషణ జని భయస్థాన తారణ జగదవస్థాన కారణ నిఖిల దుష్కర్మ కర్షణ నిగమ సద్ధర్మ దర్శన జై జై శ్రీ సుదర్శన.
జై జై శ్రీ సుదర్శన.
శుభ జగద్దోపమండన సురజన త్రాసకండన శతమక బ్రహ్మ వందిత శతపద బ్రహ్మనందిత ప్రజ విద్వత్సపక్షిత భజ దహిర్బుద్ధ్యలక్షిత జై జై శ్రీ సుదర్శన.
జై జై శ్రీ సుదర్శన.
నిజపద ప్రేత సద్గుణ నిరుపతి స్ఫేత షడ్గుణ నిగమ నిర్భ్యోడ వైభవ నిజ పరవ్యోహ వైభవ హరిహయ ద్వేషిదారణ హరపుర ప్లోషకారణ జై జై శ్రీ సుదర్శన.
జై జై శ్రీ సుదర్శన.
స్ఫుటితరిజ్జాల పింజర పృదుతర జ్వాల పంజర పరిగత ప్రజ్ఞ విగ్రహ పరిమిత ప్రజ్ఞ దుర్గ్రహ ప్రహరణ గ్రామ మండిత పరిజనత్రాణ పండిత జై జై శ్రీ సుదర్శన.
జై జై శ్రీ సుదర్శన.
భువననేతస్త్రయమయీ సవనతేజస్త్రయమయీ నిరవధి స్వాదు చిన్మయీ నిఖిల శక్తే జగన్మయ అమిత విశ్వక్రియామయ శమిత విశ్వభయామయ జై జై శ్రీ సుదర్శన.
జై జై శ్రీ సుదర్శన.
మహిత సంపత్సదక్షర వైధ సంపత్సదక్షర షడచక్ర ప్రతిష్ఠిత సకల తత్వ ప్రతిష్ఠిత వివిధ సంకల్ప కల్పక వివిధ సంకల్ప కల్పక జై జై శ్రీ సుదర్శన.
జై జై శ్రీ సుదర్శన.
ప్రతిముఖాలయడ బందర పృదుమహాహేతి తంతర వికటమాలా పరిష్కృత వివిధ మాయా పరిష్కృత స్థిర మహాయంత్ర యంతిత దృఢదయాతంత్ర యంతిత జై జై శ్రీ సుదర్శన.
జై జై శ్రీ సుదర్శన.
ధనుజ విస్తారకర్తన ధనుజ విద్యా వికర్తన జంత మిశ్రా వికర్తన భజ విద్యానికర్తన అమర దుష్ట స్వవిక్రమ సమర దుష్ట భ్రమిక్రమ జై జై శ్రీ సుదర్శన.
జై జై శ్రీ
ద్విచతుష్కుమిదం ప్రభూతసారం పరతాం వెంకటనాయక ప్రణీతం విషమేపి మనోరథ ప్రదావన్ నభ్యహన్యతే రదాంగధుర్యగుప్త. జై జై శ్రీ సుదర్శన.
జై జై శ్రీ సుదర్శన.
శ్రీ సుదర్శనాష్టకానికి, శ్రీ వేదాంత దేశికులకి, శ్రీ గోదారంగనాథ స్వామికి, శ్రీల ప్రభుపాదికి, బృందావన విహారీ లాల్కి. గోవిందా
గోవింద.
గోవింద. నానా వింటూ ఉండండి, భగవన్నామం జపం చేస్తూ ఉండండి. నేను ఇప్పుడు చదవకూడదు, నేను జపం చేయకూడదు అనుకోకండి. నామం ఒక్కటే రక్షిస్తుందండి. ఆ పిల్లవాడు అలా మాట్లాడాల్సినవన్నీ మాట్లాడండి, చాలా లెక్చర్ ఇచ్చాడు. అలా లెక్చర్ ఇచ్చి టక్కుని పడిపోయాడు. ఆ సోలు వెళ్ళిపోయింది. అప్పుడు వీళ్ళ కళ్ళు తెరుచుకున్నాయి. ఈ రాజుగారు అప్పుడు నదికి వెళ్ళారు. ఆ మిగిలిన ఎవరైతే వడ్లగిం చేశారో వాళ్ళకు కూడా బుద్ధి వచ్చింది, అయ్యో ఇలాంటి బుద్ధి లేని పని చేశామని. ఈ రాజుగారు ఆయన భార్యలు అందరూ కలిసి నదికి వెళ్ళి ఆ నది ఒడ్డున తపస్సు చేసి భగవంతుడిని చేరుకున్నారు. కాబట్టి చిట్ట చివరికి మనం అందరం శరీరం వదిలేస్తాం. ఎక్కడికి వెళ్ళిపోయిందో మా అమ్మ, వస్తే బాగుండు, మాట్లాడితే బాగుండు, ఉంటే బాగుండు. ఎవరు లేకపోయినా భూమి మీద అమ్మ ఉంటే వాడు అదృష్టవంతుడు. చిరంజీవిని చూసి అదే ఆనందపడతాను, పవన్ కళ్యాణ్ చూసి. లక్కీయెస్ట్ పీపుల్ ఆన్ ఎర్త్ కదా వాళ్ళు. చిరంజీవి తాతయ్య కూడా ఇంకా వాళ్ళ అమ్మ ఉంది. మరి చిరంజీవి తాత కదా, 60 ఏళ్ళు దాటినవాడు. తాతయ్య వాళ్ళ అమ్మ ఉంది. అతను మెగాస్టార్ అవ్వకపోతే ఏమిటి, అతను ఏమైతే ఏమిటి, వాళ్ళ అమ్మ ఉంది అంతే. Is the most fortunate on earth.
అవునండి.
కాబట్టి శంకరాచార్యులు వారంతరు వారు మాతృ స్తవాన్ని పఠించారు. కాబట్టి మనం అందరం ఆ శంకర మధ్వ రామానుజుల వారి యొక్క మార్గంలో భగవన్నామాన్ని జపిస్తూ మీరు మీ యొక్క మనస్సును కుదురుపరుచుకుని నేనేం చేస్తే భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని పొందగలను, దీని మీద మీ దృష్టి పెట్టండి అంతే. నైనా హరే కృష్ణ హరే, అందరూ చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ
హరే కృష్ణ
హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ.
కృష్ణ కృష్ణ హరే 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 రామ హరే రామ నాన్న ఇక్కడ చదువులేని మూర్ఖుడు ఉన్నాడు, నువ్వు మాట్లాడకు నాన్న. మీరు అందరూ చెప్పు నాన్న, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే హరే కృష్ణ హరే హరే రామ హరే రామ రామ హరే హరే.
ఈ మంత్రం మిమ్మల్ని రక్షిస్తుంది, ఉద్ధరిస్తుంది. జపం చేయండి నైనా.
సరే.
హరే కృష్ణ నాన్న, మళ్ళీ మనం కలుద్దాం.
Thank you.
Hare Krishna నాన్న, హరే కృష్ణ హరే కృష్ణ.